హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా సులువుగా, చాలా రుచిగా, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ చేపల పులుసుని చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ చేపల పులుసుకి మరింత రుచి పెరగడం కోసమని కొన్ని వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుంటున్నాను. చిన్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, బెండకాయలు అనమాట. వీటిని కొద్దిగా ఆయిల్ వేసి, కొద్దిగా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా కలరు మారేంతవరకు మనము వీటిని ఫ్రై చేసి పక్కన ఉంచుకోవాలి. ఒక బాండిలి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఆ ఆవాలు, జీలకర్ర, మెంతులు చిటపట అనిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఈ ఆనియన్స్ సగం వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం తెల్లగడ్డ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం తెల్లగడ్డ పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా పెద్ద సైజులో కట్ చేసుకున్న టమోటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా చేపల పులుసు మనకి బాగా రావాలి అనుకుంటే ఉప్పు, కారం, పులుపు ఈ మూడు కరెక్ట్గా ఉంటే మనకి చేపల పులుసు అదిరిపోతుంది. ఆ తర్వాత మనకి ఈ టమోటాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. ఆ టైంలో ఇక్కడ మనం రుచికి సరిపడా కారపొడి, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తెల్లగడ్డపాయలు కొన్ని తప్పక తీసి ఉంచుకున్నాను. వాటిని కచ్చా పచ్చాగా దంచుకొని ఇందులో యాడ్ చేసి కొద్దిగా మనకి ఆయిల్ పైకి వచ్చింది అన్నప్పుడు ఇందులో మనము బాగా నానబెట్టి కలిపి ఉంచుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత ఈ పులుసుని మనము 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. అప్పుడు పులుసు మంచిగా చిక్కబడుతుంది అనమాట. ఆ తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలిపి ఇందులో మనము శుభ్రంగా కడిగి ఉంచుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా ఈ పులుసులో వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఈ చేపల పులుసుకి మొయ్యి చేపలు తీసుకున్నాను. ఇవి సముద్రం చేపలు, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ చేపల్ని ఒక్కొక్కటిగా ఈ పులుసులో వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మనము ఇక్కడ పులుసుని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత బాగా మనకి చేపలు కూడా ఉడికిపోతాయి అన్నమాట. చేపలు బాగా ఉడికిన తర్వాత ఆల్రెడీ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చిన్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, బెండకాయలను కూడా ఈ పులుసులో యాడ్ చేసుకొని 5 నిమిషాలు మనము ఉడికించుకుంటే మనకి ఎంతో రుచికరమైన మొయ్ చేపల పులుసు రెడీ అయిపోతుందండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా పులుసునైతే చేసుకోవచ్చు. ఇక్కడ ఏమి పెద్ద ప్రాసెస్ ఏం లేదు చేపల పులుసు నేను చేసిన పద్ధతి అయితే. ఎవరికైనా నేను చేసిన విధానం నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. మనము ఒకవేళ బెండకాయలు, చిన్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేయడం ఇష్టం లేకపోతే అవి స్కిప్ చేసి కూడా మనం ఈ పులుసుని ఇదే స్టైల్లో చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా నేను చేసిన విధానం నచ్చి మీరు కానీ చేసినట్లయితే నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి.